తిరుపతి సాక్షి ఫోటోగ్రాఫర్ పై కేసు. తిరుచానూరు పోలీస్ స్టేషన్లో సాక్షి ఫోటోగ్రాఫర్ మోహన్ కృష్ణపై కేసు నమోదు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించాడని హెడ్ కానిస్టేబుల్ శంకర్ ఫిర్యాదుతో క్రైమ్ నెం ఆరు రెండు సున్నా రెండు ఆరు. మోహన కృష్ణకు నోటీసులు ఇవ్వనున్న తిరుచానూరు పోలీసులు.
తోసారండి మీరు? ఏం సార్ మీరు తోసారండి సార్? ఏం సార్ తెలీదా మీకు? తోసారండి, ఎందుకు తోసారండి? తోసాడండి తోసాడండి సార్, తెలీదా మాట?
నీకెవరు వచ్చినారు స్టేషన్లో తీసేదానికి? బయట తీసుకో.
ఏది మీకు తెలీదా?
నీకు స్టేషన్లో తీసేదానికి, స్టేషన్లో తీసేది నీకు తెలుదా?
తెలీదా? తోసారండి, తోసాడండి. దేని తోస్తారు? దేని తోస్తారు? మీడియా తోస్తారా మీరు?
బయట తీసుకో, బయట తీసుకో.
మీడియా తోస్తారా సార్? మీడియా తోస్తారా మీరు?
మీడియా అయితేనే మీడియా అయితే నువ్వు స్టేషన్లో చేతి తీసావా?
తెలీదా మాట? నేను చెప్తానన్నా, ఎందుకు తోస్తారన్నా?
వీడియో తీసుకుంటున్నారు కదా,
అన్ని తోసాడు మళ్ళా. నేను గొడవ మళ్ళీ ఆయన తోసింది. మీరు ఏం జరిగిందో అడగాలి ఫస్ట్. ఆయన నేరే తోసాడు కాబట్టి అడుగుతున్నాను సార్.
పొమ్మని చెప్తాంటే పోతాడావా నువ్వు? పోతాడావా?
ఆ మాట తెలియదు సార్, చెప్తానే ఉన్నా మీడియా సార్ అని. తోసాడండి, తోసాడు ఎందుకు సార్? ఆయన సార్ మీరు మీ సార్ అది వాళ్ళే సార్, చూడు తెలుసు కదా.
చెప్పినప్పుడు బయట రావాలయ్యా. నువ్వు స్టేషన్ లో తీసుకో, బయట తీసుకో. స్టేషన్ లో తీసుకో, స్టేషన్ లో తీసి బయట తీయా.
తెలిసినప్పుడు ఎందుకు వస్తారు సార్? నేను అదే పనిగా చెప్పాను. తోసాడు ఆయన కాదు సార్, ఈయన తోసాడు సార్. ఇంతమంది తోసాడు సార్ సార్ తోసాడండి సార్.
చెప్పు, డెబ్బై తూర్లు చెప్పినాను,
నువ్వు ఆపు.
డైరెక్టర్ చెప్పాను.
మీడియా కూడా తోసాడు సార్. వాళ్ళు ఏమని చెప్పాలి? మమ్మల్ని తోసాడు, మమ్మల్ని తోసాడు. అసలు అతని కామన్ సెన్స్ ఉందా కొంచెం?
రాయలసీమ కోసం పోరాడతాను, రాయలసీమ కోసం పోరాడతాను.
ఎవరు తోసాడు తెలియదా నీకు?
చేస్తారా?
ఆ ప్రెస్ మీట్లకే ప్రెస్ మీట్లకే పనికి మళ్ళీ పిలుస్తారా? తెలీదా మీకు?
లేడీస్ మీద దౌర్జన్యం.
తోసాడు తోసాడు నువ్వు.
ఏడంటే పోలీసులు ఉంటే ఇంత అవసరమా? లేడీస్ మీద గౌరవం లేదా?
రాయలసీమ కోసం పోరాడతాను.